కాకినాడలో ఇటీవల జరిగిన మీలాద్ ఉన్ నబీ ర్యాలీ చుట్టూ సృష్టించబడిన వివాదం ఉద్దేశపూర్వక చర్య కాదని, కాకినాడ ముస్లింలు ఎప్పటికీ దేశద్రోహం లేదా విద్రోహ శక్తులకు అనుకూలంగా నిలబడే పరిస్థితే ఉండదని ముస్లిం జేఏసీ ప్రతినిధి జవహర్ అలీ స్పష్టం చేశారు. గురువారం స్థానిక హోటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ముస్లిం సంఘాల వాదన ప్రకారం ర్యాలీ పూర్తిగా శాంతియుతంగా, సామాజిక సామరస్యాన్ని కాపాడే విధంగా కొనసాగుతుండగా కొంతమంది ఆకతాయిలు పాలస్తీనా జెండాలు ప్రదర్శించడం జరిగిందని, ఇది ర్యాలీ నిర్వాహకులకు ముందుగా తెలియకపోవడం వలన జరిగిన పొరపాటు తప్ప ఉద్దేశ్యపూర్వక చర్య కాదన్నారు. ఈ సంఘటన ముస్లిం సమాజానికి కూడా బాధాకరంగానే అనిపించిందని, కాకినాడ ముస్లింలు ఎప్పటికీ దేశద్రోహం లేదా విద్రోహ శక్తులకు అనుకూలంగా నిలబడే పరిస్థితే ఉండదని జవహర్ అలీ స్పష్టం చేశారు. ఈ సందర్భంగా సమాజం తరపున మత సామరస్యాన్ని దెబ్బతీయాలనే ప్రయత్నం ఎప్పటికీ తమది కాదని మరింత బలంగా ప్రకటించారు. ప్రధానంగా ఈ సంఘటనపై కొన్ని మీడియా కథనాలు, సోషల్ మీడియా పోస్టులు ముస్లింలను దేశద్రోహులుగా, విద్రోహ శక్తుల ప్రతినిధులుగా చూపించడం ముస్లిం సమాజాన్ని తీవ్రంగా బాధించిందని అన్నారు. చిన్న సంఘటనను కొండతెరలా చూపించి సామాజిక వాతావరణం కలుషితం చేయడం అతి దురదృష్టకరమని పేర్కొన్నారు. మత సామరస్యాన్ని దెబ్బతీయాలనుకునే వర్గాలు ఎప్పటికీ ఒకవైపు మాత్రమే ఉండవు. చిట్ట చివరికి ఆ బాధ్యత అందరి మీద ఉంది. ఒకరిపై మరొకరు అపార్థాలు మోపకుండా వివేచనతో ఆలోచించడం, సామాజిక మీడియా దుర్వినియోగం వల్లే ఏర్పడే అపార్థాలను గుర్తించి నివారించడం కూడా సమాజం కర్తవ్యమేనని అన్నారు. ఈ కార్యక్రమంలో జేఏసీ కన్వీనర్ ఎస్ అజాజుద్దీన్, ముస్లిం జేఏసీ నాయకులు తాజుద్దీన్, అబ్దుల్ బషీర్, హమీద్, ఎస్కే రహీం, అన్సర్ అలీ ఖాన్, గౌస్ మొహిద్దీన్, ఫైసల్, సయ్యద్ అలీ, రెహమాన్ ఖాన్, లతీఫ్, పలు మసీదు కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కరమైన కార్యక్రమాలు ఏమీ జరగలేదు. మత సామరస్యానికి భంగం కలిగే వ్యవహారాలు ఏమీ జరగలేదు. ఎవరి మనోభావాలు దెబ్బతీసే ప్రయత్నం ఏమీ జరగలేదు. ఏదో నలుగురు కుర్రవాళ్ళు ఏదైతే ఏ రోజు మహమ్మద్ ప్రవక్త జన్మదిన వేడుకల్లో పాల్గొన్నటువంటి కొంతమంది కుర్రవాళ్ళు, నలుగురు కుర్రవాళ్ళు తమ కార్ల మీద ఏదైతే ఏ సరిహద్దు వరకు మాకు పెర్మిషన్ ఉందో ఆ పెర్మిషన్ దాటి వేరే చోటికి కూడా వెళ్ళి కార్లతో తిరగడం జరిగింది. వారు ఎటువంటి నినాదాలు ఇవ్వడం కానీ, వారు ఎటువంటి స్లోగన్స్ ద్వారా జాతి వ్యతిరేకమైనటువంటి నినాదాలు ఇవ్వడం కానీ ఏమీ చేయలేదు. కేవలం పాలస్తీనా జెండాలతో తిరగడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఈ రోజున యావత్ ప్రపంచంలో పాలస్తీనాలో జరుగుతున్నటువంటి మారణకాండ గురించి సానుభూతి వ్యక్తపరుస్తున్నటువంటి వాటిల్లో మన భారతదేశం కూడా ఉంది. భారతదేశం కూడా పాలస్తీనా ప్రజలకు సానుభూతి తెలియజేస్తుంది. అలాంటప్పుడు వేరే దేశం యొక్క జెండా తీసుకుని ఎవరి మనోభావాలు దెబ్బతీయాలన్నటువంటి ఉద్దేశాలు కానీ అలాంటి భావన కానీ కాకినాడ ముస్లిం సమాజానికి ఎవ్వరికీ లేదు. అది కేవలం వాళ్ళు చేసిన అనవసరంగా పోలీసు వారు ఒక క్రైమ్ కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. ఎవరు ఎటువంటి రిపోర్ట్ ఇవ్వనప్పటికీ కూడా ఒక క్రైమ్ కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ రిజిస్టర్ చేసినటువంటి క్రైమ్లో ఏమని ఉన్నాయంటే, వేరే మతస్థుల మనోభావాలను దెబ్బతీసే ప్రయత్నం చేసినట్టు, అలాగే నినాదాలు చేసినట్టు, ట్రాఫిక్లకి అంతరాయం కలిగించినట్టు. ఒక్క విషయం మాత్రం మేము ఒప్పుకుంటాం, ట్రాఫిక్కి అంతరాయం కలిగించే కార్యక్రమాలు ఏమైనా జరిగితే పోలీసు వారు చర్యలు తీసుకోవడానికి వారికి పూర్తి అధికారం ఉంది. సెక్షన్ 30 ప్రకారం, పోలీస్ యాక్ట్ ప్రకారం వారు చర్యలు తీసుకోవచ్చు ట్రాఫిక్లు క్రమబద్ధీకరణ చేయడానికి. అంతేగాని మత సామరస్యానికి దెబ్బతీసే విధంగా కానీ, ఎవరి మనోభావాల్ని దెబ్బతీసే విధంగా కానీ, జాతి వ్యతిరేక కార్యక్రమాలు కానీ కాకినాడలో ఎప్పుడూ జరగలేదు. మొన్న జరిగిన ప్రవక్త జన్మదినం సందర్భంగా జరిగిన కార్యక్రమంలో కూడా ఏమీ జరగలేదు. మరొక్కసారి అందరికీ తెలియజేసేది ఏమిటంటే, ఏదైతే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయి ఉందో ఆ ఎఫ్ఐఆర్లో విషయాలన్నీ కూడా ఎస్ఐ గారు తమకు తాముగా సుమోటోగా ఒక క్రైమ్ రిజిస్టర్ చేసి కేసు రిజిస్టర్ చేయడం జరిగింది కుర్రవాళ్ళ మీద. అది ఆ విషయంలో ఈ చాలామంది దిగ్భ్రాంతి చెందడం జరిగింది. ఎందుకు అలా జరిగిందో మాకైతే అర్థం కాలేదు. ఎవరిని సంతృప్తి పరచడానికి ఆ కేసు కట్టడం జరిగిందో కూడా మాకు ఆశ్చర్యంగా ఉంది. ఏది ఏమైనప్పటికీ మా ముస్లిం సమాజం అంతా కూడా ఈ విషయంలో విచారం కూడా ఇదివరకు ప్రకటించడం జరిగింది. ఎందుకంటే అక్కడ ట్రాఫిక్కి సంబంధించిన అంతరాయం కలిగించినటువంటి సెక్షన్లు ఏదైతే ఉందో 279 CR IPC previous section, ఆ సెక్షన్ మీద పెట్టినటువంటి క్రైమ్ని మేమేమి కూడా కాదనం. కానీ మత విద్వేషాలు ప్రోద్బలం చేయడానికి కానీ, జాతి వ్యతిరేక కార్యక్రమాలు కానీ, విదేశీ జెండాలతో నినాదాలు చేయడం కానీ ఏమీ ఎప్పుడూ చేయలేదు, జరగలేదు, కాబట్టి జరగదు కూడాను. అందువల్ల మరొక కొన్ని చోట్ల, కొన్ని పత్రికల్లో, కొన్ని మీడియాల్లో, సోషల్ మీడియాల్లో పాకిస్తాన్కి సంబంధించినటువంటి జెండాలు సైతం తీసుకుని తిరిగారు అని చెప్పి కూడా దుష్ప్రచారం జరుగుతుంది. ఇవన్నీ కూడా పచ్చి అబద్ధాలు. మేము మరీ మరీ తెలియజేసేది ఈరోజు మీడియా ముఖంగా తెలియజేసేది ఏమిటంటే, కాకినాడ ప్రజలందరూ, ప్రత్యేకించి ముస్లిం సమాజం ఎప్పుడు మత సామరస్యాన్ని కోరుకుంటుంది, ప్రశాంత వాతావరణంలో జీవించాలని చెప్పి ఆశిస్తుంది, అందరితో సోదర భావంతో ఉంటుంది. ఈ కాకినాడ ముస్లిం సమాజం మొత్తం భారతదేశానికి ఆదర్శంగా ఉండాలని కోరుకుంటుంది. అందుకు చరిత్ర కూడా చెప్తుంది. ఖచ్చితంగా చరిత్ర ఒకసారి కాకినాడ చరిత్ర చూస్తే ఇక్కడ ఉన్నటువంటి సంఘటనలు, చరిత్ర ఏం చెప్తుందో, కాకినాడ ఎంత మత సామరస్యానికి మారుపేరు అన్నది మీ అందరికీ అర్థమవుతుంది. కాబట్టి ఈ విషయాలన్నీ తెలియజేయడానికి మేము ఖచ్చితంగా ఒకసారి తేటతెల్లం చేయాలని, జరిగిన విషయాల మీద మరొకసారి మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేయాలని, ఇదే సందర్భంగా ఏదైతే కేసు నమోదు చేయబడిందో దీని మీద కొంతమంది మా పెద్దలు కొంతమంది నారా లోకేష్ గారిని వెళ్ళి సంప్రదించినట్టు, వారు ఈ విషయంలో పోలీసు వారికి ఉత్తర్వులు ఇచ్చి వీటి మీద చర్యలు తీసుకోకుండా వెంటనే దీన్ని వెనక్కి తీసుకునే విధంగా చేస్తామని చెప్పి అన్నారనే సమాచారం కూడా మాకు వచ్చింది. కాబట్టి ఈ సందర్భంగా అలా వారు ఆ ఉత్తర్వులు ఇచ్చినందుకు, వారు స్పందించినందుకు వారికి కూడా కాకినాడ ముస్లిం సమాజం ధన్యవాదాలు తెలియజేస్తుంది. తప్పకుండా వారి ఉత్తర్వుల ప్రకారం పోలీసు వారు రేపు ఈ కేసుని తప్పకుండా విత్డ్రా చేసుకుంటారని చెప్పి మేము ఆశిస్తున్నాం.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. కాకినాడ రంగరాయ మెడికల్ కళాశాల వద్ద ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ధర్నా. ప్రభుత్వ వైద్య కళాశాలలను ప్రైవేట్ పరం చేయొద్దంటూ నినాదాలు. కాకినాడలో మీలాద్ ఉన్ నబీ ర్యాలీలో జెండాల ప్రదర్శన వివాదం ఉద్దేశపూర్వక చర్య కాదు. ఈ దేశ ముస్లింలు ఎప్పటికీ విద్రోహ శక్తులకు మద్దతుగా నిలబడరన్న ముస్లిం జేఏసీ ప్రతినిధి, ప్రముఖ అడ్వకేట్ జౌహర్ అలీ. బంగాళాఖాతంలో అల్పపీడన ద్రోణి ప్రభావంతో భారీ రాకాసి అలలతో అల్లకల్లోలంగా ఉప్పాడ తీరం. తీరాన్ని పరిశీలిస్తుండగా అలల తాకిడికి తడిసి ముద్దైన మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.